గోదావరిఖని అశోక్ నగర్లోని ఉర్దూ మీడియం విద్యార్థులకు ఆల్ ఇన్ వన్ బుక్స్ పంపిణీ చేసిన ఎంఐఎం పార్టీ హైదరాబాద్ ఎమ్మెల్సీ మిర్జా రహ్మద్ బేగ్ ఖాద్రి. గోదావరిఖని అశోక్ నగర్లోని ఉర్దూ మీడియం ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన సలారే మిల్లత్ ఆల్ ఇన్ వన్ 2025 గైడ్స్ను గోదావరిఖని ప్రభుత్వ ఉర్దూ మీడియం పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు ఉచితంగా అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మీర్జా రహ్మద్ బేగ్ ఖాద్రి మాట్లాడుతూ ముస్లింల విద్యా ప్రమాణాలను మెరుగుపరిచేందుకు ఎంఐఎం కృషి అని అన్నారు. బారిస్టర్ అసదుద్దీన్ ఓవైసీ కృషితోనే మైనార్టీ గురుకులాల అంకురార్పణ, ఎంఐఎం పార్టీ కృషితో తెలంగాణ రాష్ట్రంలో రెండవ అధికార భాషగా గుర్తించేందుకు ఎంఐఎం పార్టీ విశేషంగా కృషి చేసిందని ఎమ్మెల్సీ మిర్జా రహ్మద్ బేగ్ ఖాద్రి అన్నారు. మాజీ ఎంపీ దివంగత సుల్తాన్ సలావుద్దీన్ ఓవైసీ భవిష్యత్తు తరాలకు ఉన్నత విద్యను అందించాలనే సంకల్పంతో గత 20 సంవత్సరాల క్రితం ఆల్ ఇన్ వన్ గైడ్స్ను ఎంఐఎం పార్టీ తరపున ఉచితంగా ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు అందజేస్తున్నట్లు, సలారే మిల్లత్ తర్వాత తమ అధినేత బారిస్టర్ అసదుద్దీన్ ఓవైసీ, శాసనసభాపక్ష నేత అక్బరుద్దీన్ ఓవైసీలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో ఉర్దూను బ్రతికించడం కోసం, ఉర్దూ మీడియం పాఠశాలల విద్యా ప్రమాణాలు పెంచడం కోసం, ముస్లింల విద్యాభివృద్ధి కోసం ఆగమైనటువంటి కృషి చేస్తున్నట్లు తెలిపారు.
बरसा बरस मीडियम के बच्चे और बच्चियां जो पढ़ रहे हैं, उनको ये किताब के ज़रिए रहनुमाई मिले और वो एग्ज़ाम में अच्छे से अच्छे मार्क्स लाकर कामयाब हो। तो अल्हम्दुलिल्लाह आज हम यहाँ पर ये प्रोग्राम जो कि मजलिस इत्तेहादुल मुस्लिमीन की जानिब से के हर डिस्ट्रिक्ट में जो उर्दू मीडियम के स्कूल्स है उसमें ये ऑल इन वन दिया जा रहा है। और मैं यहाँ के जो तुलबा और तालिबात है, मैं उनसे ये गुजारिश करना चाहता हूँ कि आप लोग ये ऑल इन वन किताब लेके गए बाद डेली आप इसको पढ़िए। ये नहीं कि आज यहाँ पर हम दे देंगे और आप लेकर जाके घर में रख देंगे, वैसा नहीं। डेली एक घंटा आप पढ़िए, इससे आपको बहुत फ़ायदा होगा। क्योंकि मजलिस इत्तेहादुल मुस्लिमीन अच्छे माहिरीन से ये किताब को बनाने लगाई है और इससे आप लोगों को फ़ायदा हो बोलकर। तो अल्हम्दुलिल्लाह मैं यहाँ के हमारे मजलिस के जो मीर ज़ाकिर अली साहब है, मैं उनसे भी ये गुजारिश करना चाहता हूँ कि आप यहाँ पर जमात को मजबूत करिए और हमारे लायक जो कुछ भी खिदमत है आप बोलिए, बराबर हम Government level के ऊपर और यहाँ मुकामी कलेक्टर के थ्रू जब कभी भी आपकी ज़रूरत पड़ेगी तो बराबर हम आपकी खिदमत के लिए तैयार है।
ఈ కార్యక్రమంలో రామగుండం నియోజకవర్గ ఎంఐఎం పార్టీ జాయింట్ సెక్రటరీలు Sheikh Hussain Baji, Syed Khader Ali, party executive Syed Moin, 8 incline colony town Mohammed Hameed, Javed, Rahimuddin, Ramesh, Godavarikhani town Sheikh Yakub, Mohammed Hamid, Nizam Taj, Nazeer, Rafiq, Shankar, NTPC town Mohammed Rahim, Sampath, office Jahangir, Mallesh తదితరులు పాల్గొన్నారు.